ఈ రోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే సుఖ్ మసాలా చికెన్ రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. అందులో కారం పొడి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి బాగా కలిపి పక్కన పెట్టేయాలి. ఒక ప్యాన్ లో జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, మిరియాలు వేసి బాగా వేపి మిక్సీలో పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ లో నూనె వేసి ఉల్లిపాయలు ముక్కలు వేసి వేయించాలి. తర్వాత కరివేపాకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు చికెన్ వేసి బాగా కలిపి కొద్దిగా నీరు వేసి మరగనివ్వాలి. చివరిలో మనం చేసిన మసాలా పొడి వేసి బాగా కలిపితే రెడీ, సుఖ్ మసాలా చికెన్ రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను వేడి వేడి అన్నంలో సర్వ్ చేస్తున్నాను. నా పిల్లలకు బాగా నచ్చింది. మీరు కూడా మీ పిల్లలకు ఇట్లా చేసి పెడితే బాగా హ్యాపీనెస్ కూడా తింటారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నాకు కమెంట్ లో చెప్పండి, ఈ రెసిపీని మీకు నచ్చిందా నచ్చలేదా నాకు చెప్పండి. Okay, bye bye.